సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana లో ఆసరా పెన్షన్లకు సంబంధించి సో డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయన్నమాట. ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎదురు చూస్తున్న ప్రజలకు తొందరలోనే డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఆల్రెడీ దీనికి సంబంధించి ఈ పథకానికి సంబంధించి నిధులు విడుదల చేసేందుకు సన్నాహాలు అవుతున్నాయి. ఒక పక్కన ఆల్రెడీ 3,000 కోట్లు telangana ఖజానాకు అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి రావడం జరిగిందన్నమాట. గతంలో చూసుకున్నట్లయితే కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు అయితే అది మ్యాక్సిమం బాగా లేట్ అయితే అయిపోయి అనమాట. ప్రతి నెల కూడా నెలాఖరు లాస్ట్లో అయితే ఇచ్చే ఉండేవారు. ఇప్పుడు సో ఈ నేపథ్యంలో ఆసరా పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా సో మనకి మ్యాక్సిమం చూసుకున్నట్లయితే మరొక 2 రోజుల్లో ఈ డబ్బులు అయితే విడుదలవుతాయని చెప్పేసి అంటూ ఉన్నారనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా మరొక 2 రోజుల్లో ఆసరా పెన్షన్ డబ్బులు అయితే విడుదల కావచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. మొత్తం మేము చూసుకుంటే సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారంతో మేము ముందుకైతే వచ్చాను. మరికొన్ని రోజుల్లోనే పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతూ ఉన్నారు మార్చి నెలకు సంబంధించి. సో ఇది మనకు అప్డేట్ ప్రజెంట్. ఇలాగే ఏ అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాను.